Sensational director Ram Gopal Varma ఈ మధ్యకాలంలో పొలిటికల్ బయోపిక్స్ తీయటంలో ఈయనకి ఈయనే దిట్టాన్ని చెప్పుకోవాలి. తెలుగు రాష్ట్రాలకే పరిమితమా, తమిళ్ వేరే లాంగ్వేజ్లో కూడా అడుగుతారేమో అడుగుదాం ఒకసారి. నమస్తే సార్.
యా,
శపథం, వ్యూహం ఏంటి సినిమాల వెనకన్న కథా కమామేష్
ఈ సినిమాల వెనక ఏం వ్యూహం లేదు, ఎందుకంటే ఉన్నది ఉన్నట్టు నేను నమ్మింది, నేను సేకరించింది చెప్పడానికి ప్రయత్నం చేశాను.
సార్?
యా,
అంటే తెలుగులోనే బయోపిక్స్ తీస్తారా, పొలిటికల్లోని ఇంకా వేరే తమిళ్?
అలా ఏం లేదు. నేను సర్కార్ తీసాను కదా బయోపిక్, కంపెనీ తీసాను, దావూద్ ఇబ్రహీం మీద.
ఓకే ఓకే.
సో చాలా రక్త చరిత్ర ఉంది,
ఈ ఈరోజు వ్యూహం రిలీజ్ అయింది, దాని రెస్పాన్స్ ఎలా ఉంది?
మీకు చాలా చాలా బాగుంది, టెరిఫిక్గా ఉంది, వెరీ హ్యాపీ.
నెక్స్ట్ వీకే శపథం ఉన్నట్టుంది కదా,
అవును, యా, అంటే ఇప్పుడు ఆల్మోస్ట్ వ్యూహం శపథం ఒకే సినిమా అనుకోవచ్చు.
దాని మీద మీ కామెంట్?
అది మీకు పదేళ్ళకు పైన స్టోరీ ఉంది కాబట్టి లెంగ్త్ సరిపోక రెండు పార్ట్స్గా పెట్టాం.
Okay.
So first part Jagan గారు సీఎం అయ్యే వరకు ఉంటుంది, సెకండ్ పార్ట్ సిబిఎన్ గారు జైలుకి వెళ్ళే వరకు ఉంటుంది.
ఈ రెండు సినిమాలు జగన్ గారికి ఎంతవరకు ఉపయోగపడతాయి అంటారు పొలిటికల్గా?
అది అది మెజర్ చేయడం కష్టం అండి. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు ఈ సబ్జెక్ట్ మ్యాటర్ గురించి ఆడియన్స్ ప్రతి ఒక్కడికి ఎంతో కొంత ఒపీనియన్ ఉంటుంది, ఎంతో కొంత సమాచారం ఉంటుంది. అతను అతనుకున్న సోర్సెస్ వేరు ఉంటాయి, అతను నమ్మింది వేరు ఉండొచ్చు. ఆ కంపారిజన్లో నేను చెప్పింది వాళ్ళు అనుకున్న దానికన్నా ఎంత నిజంగా ఉన్నదనేది ప్రతి ప్రేక్షకుడికి ఒక డిఫరెంట్ మెజర్మెంట్ ఉంటుందని నా ఫీలింగ్. Yeah,
morning theatre దగ్గర RGV గారు ఓన్లీ జగన్ క్వార్టరీలోనే సినిమాలు తీస్తున్నారు, వేరే వాళ్ళకి తీరా ఏంటని ఒక కామెంట్ వచ్చింది, దాని మీద మీ అభిప్రాయం?
see first of all Jagan coterie కాదు, నాకు ఏ మనిషి స్టోరీ మీద ఇంప్రెషన్ వచ్చిందని దాని మీద తీస్తాను. ఇప్పుడు జగన్ గారు ఎక్స్ట్రాడినరీ మనిషి. ఎందుకు మనిషి? వైఎస్ఆర్ గారు పోయిన తర్వాత ఉనికి అనేది ఉండదు, ఎందుకంటే వైఎస్ఆర్ కొడుకు అనగా ఒక ఒక్కటే ఉంది దాని ముందు.
ఎస్
దాని తర్వాత హైకమాండ్ రెబెల్ చేసి ఓదార్పు యాత్ర చేసి పార్టీ పెట్టి జైలుకి వెళ్ళి బయటకు వచ్చి అన్నీ చేసి ఇంత క్యుములేటివ్ ఎఫెక్ట్ చేసి extraordinary journey of a man.
Yes
ఆ ఆస్పెక్ట్ అనేది నన్ను ఇంప్రెస్ చేసింది, అందుకని నేను తీసింది సినిమా.
ఓకే. అంటే పేరులోనే జగన్, గన్ లాంటి పర్సన్ అని మీరు పూర్తిగా ఏకీభవిస్తారు.
యా యా
అంటే ఒక హైకమాండ్, ఢిల్లీ లాంటి హైకమాండ్నే ఎదిరించి, అంటే పార్టీ రాజశేఖర రెడ్డి గారు చనిపోయారు, ఇంకా పార్టీని తొక్కేస్తారనే టైంలో ఉవ్వెత్తిన కెరటంలా లేచిన జగన్ గారికి మీ సపోర్టు?
ఎదిరించి యా కరెక్ట్, అబ్సల్యూట్గా అది అది నా సపోర్ట్, నా comment.
Yes.
Yeah Yeah
Okay. Next తీయబోయే బయోపిక్స్ ఏమైనా ఉన్నాయండి మన తెలుగు రాష్ట్రంలో?
రైట్ నో ఏం లేదండి, ఇప్పుడు అంతే దీంట్లో చాలా బిజీగా ఉన్నాం. నెక్స్ట్ ఆలోచించాలి ఏం చేయాలని.
ఓకే. ఈ సినిమా విజయం అయితే ఈ విజయాన్ని ఎవరికి అంకితం ఇస్తారు మీరు?
లోకేష్
లోకేష్ గారి గురించి మీ కామెంట్?
అంటే లోకేష్ అన్ని విధంగా సినిమాలో క్యారెక్టర్ పరంగా కానీ, తర్వాత మనం ఆపటానికి తను చేసిన ప్రయత్నాలతో మాకేదో కొంచెం అడిషనల్ పబ్లిసిటీ వచ్చింది. ఇంకా ఎలక్షన్కి బాగా దగ్గరగా తనే తీసుకుని వచ్చాడు. యా,
అంటే సానబట్టినట్టుగా లోకేష్ గారిని ప్రతిపక్షాలన్నీ సానబట్టి ఇవాళ ఎలక్షన్కి వదిలేయని కామెంట్స్ వినపడుతున్నాయి, దాని మీద మీ అభిప్రాయం అండి?
నేను లోకేష్ గురించి ఇప్పుడు ఆలోచించలేను, అంత అంత ఆలోచన.
Okay
Okay okay.
okay, thank you.